జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ద్వాదశ ద్వాదశ లగ్నాల వారికి ధనయోగాల గురించి మనం చర్చించుకుంటున్నాం. ఈరోజు చివరిది meena lagnam వారికి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి అనే దాని గురించి మనం చర్చించుకుందాం. మీనలగ్న జాతకులకు కుజుడు ధనకారకుడు. కుజుని యొక్క శుభాశుభ స్థితిని అనుసరించి ద్వితీయంలో ఉన్న గ్రహాలు చూచే గ్రహాలను అనుసరించి ధన సంబంధమైన విషయాలను పరిశీలించాలి. దీంతో పాటుగా లగ్నాధిపతి గురుడు, పంచమాధిపతి చంద్రుడు, భాగ్యాధిపతి కుజుడు, లాభాధిపతిగా శని, వీరి స్థితిగతులు జాతకాన్ని ఎంతైనా ప్రభావితం చేస్తాయి. వీరిలో కుజచంద్రుల సంబంధంతో ఏర్పడే ఫలితాలు అనాయాసంగా ధనలాభాన్ని కలిగిస్తాయి. శుభయోగాలు కుజ గురువులు, గురుచంద్రులు, కుజచంద్రులు అయితే అశుభయోగాలు గురు శుక్రులు, గురురవులు, గురు బుధులు. అనుకూలమైన యోగాలు కుజుడు కేంద్ర కోణాల్లో గురుడు, కేంద్ర కోణాలలో గురుడు, కుజుడు మూడులోను. నిష్ఫల యోగాలు కుజ బుధులు. వీటికి సంబంధమైన ధనయోగాలను పరిశీలిస్తే గురు బుధ కుజులు లగ్నంలో ఉండగా లేదా లగ్నంలో ఉన్న బుధ గురువులపై కుజుని వీక్షణ ఉన్న, కుజుడు మేష వృశ్చిక లేదా మకర రాశిలో అందు ఉన్న, గురుడు లగ్నంలో బుధ శనులు తమ స్వరాశిలో ఉన్న ఎక్కువ కష్టం లేకుండా ధన సంపాదన చేయవారు అవుతారు. కుజుడు మకర కుంభాలందు, శని మేషం లేదా వృశ్చిక యందు పరస్పరం పరివర్తన చెందిన మహాభాగ్యశాలి అవుతారు. చంద్రుడు పంచమంలోనూ శని లాభంలో మకరంలో ఉన్న, చంద్రుడు పంచమంలోనూ గురువుడు ఒకటిలో కానీ పదిలో కానీ ఉన్న, గురువు చంద్ర కుజులు కలిసి ఒకే స్థానంలో ఉన్న జాతకులు పరాక్రమం కలిగి విశేషమైన ధన భాగ్యాన్ని కలిగి ఉంటారు.
గురు బుధువులు కలిసి ఉండగా కుజుని దృష్టి పొందిన గురుడు మకరంలోనూ శని మీనంలో ఉన్న ముప్పై మూడు సంవత్సరాల నుండి విశేషమైన ధన సంపాదన కలిగి ఉంటారు. గురువు కుజ శనులు తమ ఉచ్చస్థానంలో ఉన్న వీరు కోటీశ్వరులు అవుతారు. రాహువు శుక్ర కుజ శనులు సప్తమ అందు ఉన్న అంటే ఏడవ స్థానంలో ఉన్న కుజుడు భాగ్యంలో ఉన్న అది రుచక యోగం అవుతుంది. దీని ద్వారా ఐశ్వర్యము ధనము వీరికి లభిస్తుంది. బుధ శనులు భాగ్యంలో ఉండి కుజునిచే చూడబడిన కుజుడు అష్టమంలోనూ అష్టమాధిపతి శుక్రుడు ధనస్థానంలోనూ ఉన్న జాతకులు సమాజ వ్యతిరేక కార్యక్రమాల ద్వారా ధన సంపాదనను కలిగి ఉంటారు. తృతీయాధిపతిగా శుక్రుడు లాభంలోనూ లాభాధిపతిగా శని తృతీయంలో ఉన్న సోదర మిత్ర సోదరుల ద్వారా ధనలాభము ఐశ్వర్యం కలుగుతుంది. గురుడు ద్వితీయంలో ఉండి కుజునిచే సంబంధం కలిగిన ధనవంతులవుతారు. బుధ కుజులు కలిసి ఉన్న భూమి ద్వారా తల్లి ద్వారా ధనప్రాప్తి కలుగుతుంది. గురువు కుజులు పరస్పరం పరివర్తనలో ఉన్న జూదంలో విశేషమైన ధనలాభం లభిస్తుంది. కుజుడు లాభంలో ఉచ్చలో ఉన్న నిశ్చయంగా కోటీశ్వరులు అవుతారు. చంద్రుడు రెండులో కుజుడు పంచమంలో ఉండిన కుజ మహాదశలో విశేషమైన ధనలాభం కలుగుతుంది. గురుడు ఆరులో శుక్రుడు అష్టమంలో ఉండగా ద్వితీయ లాభాధిపతులు చతుర్థంలో ఉన్న చంద్రకుజులు కలిసి ఉండగా లాభాధిపతి చతుర్థంలో ఉన్న ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ద్వితీయ లాభాధిపతులు లేదా ద్వితీయ పంచమాధిపతులు వల్ల ఉత్తమ ధన సంపాదన కలుగుతుంది. ద్వితీయ లాభ పంచమ నవమ స్థానాధిపతుల సంబంధం ద్వారా న్యాయ మార్గంలో ధన సంపాదన కలిగే అవకాశాలు ఉన్నాయి. లగ్నాధిపతి ధనంలోనూ లగ్నాధిపతి ధనస్థానంలోనూ లేదా గురుకుజులు ఇద్దరు బుధునితో కలిసి ఉంటే జాతకులకు గుప్త ధన యోగం అనేది ఉంటుంది. ఇక ధనహీన యోగాల గురించి పరిశీలిద్దాం. గురు బుధ కుజులు అష్టమ స్థానంలో కలిసి ఉన్న శుక్రుడు పన్నెండులో ఉన్న రుణగ్రస్తులు అవుతారు. కుజుడు కర్కాటకంలో ఉన్న జాతకుల ధనం స్త్రీల వల్ల నాశనమవుతుంది. చంద్ర గురువులు షష్టమ అష్టమ వ్యయాల్లో ఉన్న రవిచంద్రులు కుంభంలోనూ ఏదైనా ఇతర గ్రహాలు నీచంలో ఉన్న కోటీశ్వర్ల ఇంట్లో పుట్టినా కూడా జాతకుడు దరిద్రుడవుతాడు. ధనాధిపతిగా కుజుడు అస్తంగత్వం చెందిన ధనభావముందు అష్టమాధిపతి ఉన్నా కూడా దరిద్రుడవుతాడు. లగ్నాధిపతి నీచలో ఉండి నీచలో ఉన్న కుజునిచే చూడబడిన ధనహీనులు అవుతారు. లాభాధిపతి షష్టమ అష్టమ వ్యయాల్లో ఉన్నా లేదా లాభాధిపతి అస్తంగతుడైనా కూడా మహాదరిద్రుడు అవుతాడు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.